గ్రహీతలకి, ఆనందిస్తున్న ప్రేక్షక మహాశయులకి అభివాదాలు చేస్తున్నాను. నాకొచ్చిన పాట పల్లవి ఓ రెండు ప్రేమ మేఘాలిలా. ఈ నేను రాసిన ఓ రెండు ప్రేమ మేఘాలకి పుట్టిన మూడవ బిడ్డ ఈ పురస్కారం. అది కాక నా 19 సంవత్సరాల పాటల ప్రయాణంలో IIFA నుంచి అందిన తొట్టతొలి తోఫా ఈ పురస్కారం. అయితే నేను సృష్టించిన ఈ రెండు మేఘాలకి ఆకాశాన్ని ఇచ్చింది మాత్రం మా దర్శకుడు సాయి రాజేష్ గారు. ఆయనే అంత ఆకాశం లాంటి అవకాశం ఇవ్వకపోతే ఆ రెండు మేఘాలు ఆకాశంలోకి వచ్చేవి కాదు. ఆ రెండు మేఘాలు వానగా కురిసిన తర్వాత ఆ వానని గుండెల్లో మోసింది నేలగా ఉన్న మా నిర్మాత ఎస్కేఎన్ గారు. వారిద్దరూ లేకపోతే నా చేతిలో ఈ పురస్కారం లేదు. ఇక ఆ వానని